మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట వినాలి అంటే ఇది ఒక్కటి కలిపి పెడితే ఖచ్చితంగా మీ మాట విని మీ వెనకే తిరుగుతూ ఉంటారు. మీకు నచ్చిన వ్యక్తులు మీ మాట వినాలంటే ఖచ్చితంగా ఈ చిన్న పని చెయ్యండి. ఇలాగా చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ మాట వింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీ మాట వినడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. కాబట్టి మీరు కోరిన వ్యక్తి మీ వెంట తిరగాలన్నా, మీ మాట విని మీరు చెప్పినట్టు చెయ్యాలన్నా సరే ఈ పని తప్పకుండా చెయ్యండి. అది భర్త కానీ పిల్లలు కానీ మీ మాట వినాలి అంటే మేము చెప్పబోయే ఈ పరిహారాన్ని చెయ్యండి. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. అలాగే మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినాలి అంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలని శాస్త్రం చెబుతుంది. కొంతమంది ఇంట్లో ఏంటంటే భర్త మిమ్మల్ని పట్టించుకోడు, భర్త మీ మాట అస్సలు లెక్క చెయ్యడు, మీ మాట అంటేనే అస్సలు వినడు, మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా తన ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాడు. ఇలా కొంతమంది ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది. వేరే వాళ్ళ మాట వింటూ ఉంటారు, వేరే వాళ్ళ చుట్టూ తిరుగుతారు. అంటే మనం బయటికి వెళ్ళగానే వేరే వాళ్ళతో ఉండడం, ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. ఇంట్లో మీరు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని చూడకుండా మీతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని అస్సలు పట్టించుకోకుండా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏం చెయ్యలేక అలానే సైలెంట్గా ఉండిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల భార్యాభర్తల బంధం అనేది చాలా చక్కగా ఉంటుంది అని శాస్త్రంలో చెప్పబడింది. అంటే భర్త భార్య మాట వినడం జరుగుతుంది, అలాగే భార్య భర్త మాట వినడం జరుగుతుంది. అంటే భర్త భార్య మాట, భార్య భర్త మాట వినడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఒకరి మాట ఒకరు వినడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారాన్ని ఎదుటి వారికి తెలియకుండా వారికి ఇష్టమైన అన్నంలో కనుక ఇది కలిపి పెడితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడడం, మిమ్మల్ని ఎక్కువగా అభిమానించడం, మీతో ప్రేమగా ఉండడం, అలాగే మీకు అనుకూలంగా ఉండడం, ఇలాంటివన్నీ మీరు చూడగలుగుతారు. ఈ పరిహారాన్ని భార్యపరంగా భర్త కూడా చెయ్యొచ్చు, తప్పేమీ లేదు. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీన్ని చేయడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఎవరినైనా మీరు ఎక్కువగా ఇష్టపడ్డారు అనుకోండి, ఎవరినైనా మీరు ఎక్కువగా ప్రేమించారు అనుకోండి, ఆ వ్యక్తి మీ మాట వినేలాగా చేసుకునే పరిహారం ఇది. తంత్రశాస్త్రంలో ఈ పరిహారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది. కాబట్టి ఈ పరిహారాన్ని మేము చెప్పిన విధంగా ఆచరించండి. దీనిని కొన్ని విధి విధానాలతో చేయాల్సి ఉంటుంది. ఎలా పడితే అలా ఈ పరిహారాన్ని చెయ్యకూడదు. అలాగే కొంతమంది ఇళ్లల్లో చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. గొడవలు ఎక్కువగా ఉంటాయి, కానీ దానికి ఎలాంటి కారణం ఉండదు. ఏమీ లేకుండానే ఇద్దరి మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. దేనికి గొడవలు పడుతున్నారో ఆ పడేవారికి కూడా తెలియదు. అలాంటి వాళ్లకు ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా గొడవలు పడేవారు, ఎప్పుడు దూరంగా ఉండేవారు, మీ మాటకు ఎప్పుడు ఎదురు చెప్పేవారు, ప్రతిసారి మిమ్మల్ని మీ మాటని తోసిపడేసినట్లుగా మాట్లాడేవారు, మీ మాట వినని వాళ్ళు, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ ఫలితాన్ని చూసి తప్పనిసరిగా మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకు కూడా ఈ పరిహారం చెయ్యొచ్చు. అంటే మీ పిల్లలు మంచి దారుల్లో వెళ్ళాలన్నా, మీ పిల్లలు బుద్ధిగా ఉండాలన్నా, అలాగే చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉండాలన్నా మీరు ఈ పనిని చెయ్యండి. మీ పిల్లల విషయంలో కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం చూస్తూ ఉంటాం, కొంతమంది పిల్లలు ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటారు, తల్లిదండ్రుల మాట వినరు, వాళ్లకు ఎదురు మాట్లాడతారు. ఇలాంటి వాళ్లకు కూడా చెయ్యొచ్చు. దీనివల్ల పిల్లలకు పెద్ద ఎఫెక్ట్ ఏమీ కాదు, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఈ పరిహారానికి కావాల్సింది ఏమీ లేదు, మన ఇంట్లో దొరికే వస్తువే. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం రెండు పరిహారాల గురించి చెప్పుకుంటాం. ఈ రెండు కూడా మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ముందుగా పెద్దవాళ్లకు చెప్పుకుంటే, మీ మాట భర్త కానీ మీరు ఇష్టపడ్డ వ్యక్తి కానీ వినాలంటే మీరు ఏం చెయ్యాలంటే 9 మిరియాలతో ఈ పరిహారం అనేది చెయ్యాలి. మిరియాలతో ఏం చెయ్యాలి అంటే కచ్చా పచ్చాగా ఆ మిరియాలను పౌడర్గా దంచుకోండి. మీ దగ్గర ఉన్న చిన్న రోట్లో మిరియాలను వేసి కచ్చా పచ్చాగా దంచండి. అలా దంచి చిటికెడంతా మిరియాల పౌడర్ని తీసుకొని ఈ పరిహారాన్ని చెయ్యాలి. అలా మిరియాల పౌడర్ని తయారు చేసుకొని తుమ్మ చెట్టు ఉంటుంది కదా, ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. తుమ్మ చెట్లు ఇల్లు పక్క కూడా పెరుగుతూ ఉంటాయి. ఎక్కడైనా సరే ఈ తుమ్మ చెట్లు కనబడుతూ ఉంటాయి. ఆ తుమ్మ చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆ చెట్టు లేత ఆకులు తీసుకోవాలి. లేత ఆకులు తీసుకొని వాటిని నలిపితే రసం వస్తుంది. ఆ తుమ్మ ఆకుల రసం 2 చుక్కలు కావాలి. చిటికెడంతా కచ్చా పచ్చాగా నూరిన మిరియాల పొడి, 2 చుక్కల తుమ్మ ఆకుల రసం తీసుకొని ఎవరినైనా వ్యక్తిని మీరు ఇష్టపడుతున్నా మీ మాట ఎవరు వినాలని అనుకుంటున్నారు, ఎవరైతే మీరు చెప్పింది చెయ్యాలని అనుకుంటున్నారో అప్పుడు చక్కగా ఈ మిరియాల పొడి చిటికెడంతా తీసుకొని అందులో తుమ్మ ఆకుల రసం ఉంది కదా, ఆ రసాన్ని 2 చుక్కలు కలిపేసి వారికి పెట్టండి. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. మీ చేతులతోనే ఈ పరిహారాన్ని చెయ్యాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అస్సలు ఉండదు. మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని తప్పకుండా ఆచరించండి. అలాగే తుమ్మ చెట్టు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడింది. ఆయుర్వేద మందుల్లో కూడా ఈ తుమ్మ ఆకులను, తుమ్మ చెట్లను ఉపయోగిస్తారు. ఇది చాలా చక్కగా అన్నిటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మిరియాల పొడి చిటికెడంతా తీసుకొని తుమ్మ ఆకుల రసం 2 చుక్కలు తీసుకొని చక్కగా కలిపేసి మీరు ఇష్టపడ్డ వ్యక్తికి చక్కగా భోజనంలో వీటిని కలిపేసి పెట్టండి. అంటే ఏ భోజనం తింటారో దాంట్లో కలిపి పెట్టండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. మీరు అనుకున్న ఫలితాలు మాత్రం చక్కగా పొందగలుగుతారు. దీనివల్ల ఆ తిన్న వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీ మాట వింటారు, మీతో బాగుంటారు, అంతే తప్ప ఇంకేం జరగదు. ఫలితాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఈ పరిహారం ఒక 4-5 నెలలు వరకు పనిచేస్తుంది. ఇలా చేస్తే ఆ 4-5 నెలల తర్వాత పని చెయ్యదా అంటే అప్పుడు కూడా పనిచేస్తుంది. కాకపోతే దాని పవర్ అనేది కొంచెం దిగిపోతుంది. కాబట్టి ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఒక్కసారితోనే మీరు అనుకున్న పని అయిపోతుంది. ఈ పరిహారాన్ని మళ్ళీ మళ్ళీ చెయ్యకూడదు. ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మీ భర్తని మీరు దారిలోకి తెచ్చుకోవడానికి, మీ వైపు తిప్పుకోవడానికి, మీ మాట వినేలా చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
భార్య పరంగా కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీ భార్య మీ మాట వినకపోయినా మీ భార్య మీద కూడా భర్త ఈ పరిహారాన్ని చెయ్యవచ్చు. తద్వారా ఏంటంటే మీ బంధం బలపడుతుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లలు కూడా చెడుదారుల్లోకి వెళ్లకుండా బాగుంటారు. అలాగే సమాజంలో మిమ్మల్ని గౌరవిస్తారు. భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి బాగుంటే, కుటుంబం బాగుంటే నలుగురు మిమ్మల్ని గౌరవిస్తారు. నలుగురిలోకి వెళ్ళి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే, నీకే సరిగ్గా లేదు కానీ మాకు చెప్పడానికి వచ్చావా అని మనల్ని వెటకారంగా మాట్లాడే వాళ్ళని చాలామందిని మనం బయట చూస్తూ ఉంటాం. భర్త ప్రేమ లేని ఆడవాళ్లను ఈ లోకం అంత తేలిగ్గా మాట్లాడుతుంది. అందుకే మన భర్త కోసం ఏం చేసినా తప్పు లేదు. ఎందుకంటే భర్త మన మాట వింటేనే కదా మన లైఫ్ బాగుండేది, మన పిల్లల భవిష్యత్ బాగుండేది. దీనివల్ల భార్యాభర్తల బంధం బలపడుతుంది. ఇలా చేయటం వలన తప్పేమీ లేదు. ఈ పరిహారాన్ని తప్పనిసరిగా ప్రయత్నించండి. ఈ పరిహారం ఏంటంటే గనక మీరు ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడతారు. మీకు అనుకూలంగా ఉండడమే కాక మీకు అనుకూలంగా మారడం ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. మీరు చెప్పినట్లే వింటారు అని శాస్త్రం చెబుతుంది. అలాగే మీ మాట వినేలాగా మార్చుకోండి. ఇది చాలా బెస్ట్ పరిహారం, అలాగే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కానీ ఎదుటి వారికి డౌట్ రాకుండా పెట్టండి. వారికి డౌట్ రాకుండా పెడితే అది ఫలించి సిద్ధిస్తుంది. ఇది మొదటి పరిహారం. ఇక రెండవ పరిహారం గురించి తెలుసుకుందాం. పిల్లలు మాట వినకపోవడం, మీ మాట అస్సలు వినకుండా ఎదురు చెప్పడం. మీ పిల్లలు మీరు చెప్పింది వినరు, చాలా ఇబ్బందికి గురి చేస్తుంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. అయ్యో పిల్లలు ఎలా అయిపోతున్నారే అని బాధపడేవారు చాలామంది ఉన్నారు. వారి కోసం 2 మిరియాలను తీసుకొని ఈ పరిహారం చెయ్యాలి. కేవలం రెండే రెండు మిరియాలు తీసుకోవాలి. తుమ్మ ఆకుల రసం తీసుకోవద్దు. అంటే పిల్లల పరంగా మాత్రం తుమ్మ ఆకుల రసాన్ని అస్సలు ఉపయోగించకూడదు. 2 మిరియాలు తీసుకొని మీ ఇష్టదైవం దగ్గర ఆ మిరియాలను రాత్రంతా పెట్టండి. అలా పెట్టిన తర్వాత వాటిని చక్కగా కచ్చాపచ్చాగా దంచి మనం పిల్లలు తినే ఆహారంలో మీ చేతితో కలిపి పెట్టండి. మనం పిల్లల భవిష్యత్ కోసం చేస్తున్నాం కాబట్టి తల్లిదండ్రులకు ఎలాంటి చెడు పాపాలు అనేవి తగలవు. పిల్లలు మంచి దారిలో నడవడానికి, పిల్లలు చెప్పిన మాట వినడానికి, చెడు మార్గంలోకి వెళ్లకుండా ఉండడానికి, చదువులో రాణించడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం 100% సిద్ధించే ఫలితం కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి.
అసలు ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి అంటే 2 మిరియాలు తీసుకొని మీరు పూజ గదిలో దీపం పెట్టుకునేటప్పుడు సంకల్పం చెప్పుకొని, ఇది మన పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పిల్లలు మన మాట విని చెడుదారిలోకి వెళ్ళకూడదు అని గట్టిగా సంకల్పం చెప్పుకొని దైవం ముందు వాటిని పెట్టండి. అలా ఇష్టదైవం ముందు పెట్టిన ఆ 2 మిరియాలను రాత్రంతా అలాగే ఉంచండి. ఆ తరువాత మరుసటి రోజు వాటిని తీసేసి చక్కగా ఆ మిరియాలను పేస్టులాగా చెయ్యండి. అంటే మీరు గంధం పొడిలాగా కూడా మెత్తగా చెయ్యొచ్చు, లేదా కచ్చాపచ్చాగా దంచి అయినా సరే ఆహారంలో పెట్టండి. వాళ్ళు తినే ఆహారంలో అంటే ఇంట్లో మిరియాల చారు పెట్టుకుంటారు కదా, దాంట్లో కానీ లేదా ఏదైనా తినే ఆహారంలో కానీ ఆ మిరియాల పొడిని కలపండి. దానివల్ల ఏమీ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. అలాగే కచ్చాపచ్చాగా దంచి అయినా సరే వాళ్ళు తినే ఆహారంలో కూడా పెట్టవచ్చు. మనస్ఫూర్తిగా మన సంకల్పం చెప్పుకొని మన ఇష్టదైవం దగ్గర ఆ మిరియాలను పెట్టాం కాబట్టి ఆ దేవుడు మన పిల్లలకి తోడుగా ఉంటాడు. ఈ విధంగా మీ పిల్లలకు ఆహారంలో పెట్టిన తర్వాత రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. ఖచ్చితంగా మీరు సంతోషపడతారు. అంత బాగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఈ పరిహారాన్ని చేయటం వల్ల పిల్లలకు ఎటువంటి చెడు జరగదు. మంచి ప్రభావాన్ని మీరు చూస్తారు. పిల్లలు మంచి దారిలో వెళతారు. బుద్ధిపరంగా పిల్లలు మారగలుగుతారు. బుద్ధిమంతులుగా ఉండగలుగుతారు. వారి నడవడి చాలా చక్కగా ఉంటుంది. వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తల్లి మాట వినడానికి 100% అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని చేసి చాలామంది మంచి రిజల్ట్ అయితే పొందారు. కాబట్టి మీకు కూడా చాలా వరకు మంచే జరుగుతుంది. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. I hope ఈ video మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.